మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఫర్నిచర్ దొంగ అంటూ ఉదయం నుంచి తెలుగుదేశం పార్టీ శ్రేణులు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ అధికారిక సోషల్ మీడియా ఖాతాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఫర్నిచర్ దొంగ అంటూ ఒక పోస్టు కూడా పెట్టారు. ఎందుకు వీళ్ళు జగన్మోహన్ రెడ్డిని ఫర్నిచర్ దొంగ అని అంటూ ఉన్నారు అన్నదానికి సమాధానం కూడా వాళ్ళ పరోక్షంగా వాళ్ళే చెప్తూ ఉన్నారు. గతంలో కోడెల శివప్రసాదరావు పైన కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇలాగే ఫర్నిచర్ దొంగ అంటూ ముద్ర వేసింది. ఆ సమయంలో కోడెల శివప్రసాదరావు ఆ ఫర్నిచర్కు విలువ చెబితే, విలువ కట్టి ఎంత చెల్లించాలో చెబితే ఆ డబ్బులు చెల్లిస్తానని కూడా కోడెల శివప్రసాదరావు చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రం వినుకోకుండా కేసులు పెట్టింది, ఫర్నిచర్ దొంగ అంటూ ఆయన్ని అల్లరిపాలు చేసింది అంటూ మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ఇదే ఆరోపణ చేస్తోంది. కోడెల శివప్రసాదరావు ఎపిసోడ్కు ఈ ఎపిసోడ్కు జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఫర్నిచర్కి పొంతన పెట్టి విమర్శలు చేస్తోంది. కోడెల శివప్రసాదరావు కుమారుడు కోడెల శివరాం మరో అడుగు ముందుకు వేసి జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టాలి, అరెస్టు చేయాలని కూడా ఈ వ్యవహారంలో డిమాండ్ చేశారు. ఇక్కడ నిశితంగా గమనించాల్సింది ఏంటంటే కోడెల శివప్రసాదరావు ఎపిసోడ్కి జగన్ ఇంట్లో ఫర్నిచర్కి పొంతన ఉందా అన్నది చూడాలి. అప్పట్లో చాలా మీడియా సంస్థల్లో, పత్రికల్లో కోడెల శివప్రసాదరావు ఎపిసోడ్కి సంబంధించి అనేక కథనాలు వచ్చాయి. ఏది వద్దు, ఇవన్నీ వద్దు. బీబీసీ వెబ్సైట్లో కూడా రాశారు అప్పట్లో దీనిపైన కథనం. ఎస్, కోడెల శివప్రసాదరావు అయితే ఆ ఫర్నిచర్కు విలువ కడితే తాను డబ్బులు చెల్లిస్తానని చెప్పింది నిజం. అదే హెడ్లైన్తో అప్పట్లో బీబీసీ ఒక కథనాన్ని కూడా ప్రచురించింది. ఆ కథనంలోనే లోనికి వెళ్తే అసలు విషయం కూడా బీబీసీ కథనంలో ఉంది. 2017 మార్చిలో అమరావతికి తరలించాల్సిన ఫర్నిచర్ను కోడెల శివప్రసాదరావు నేరుగా తన ఇంటికి తరలించారు. ఫర్నిచర్తో పాటు కంప్యూటర్లు, ఎలక్ట్రానిక్ పరికరాలను కూడా తరలించారు. ఈ విషయాన్ని అధికారులు ఆలస్యంగా గుర్తించారు, అందుకే ఆయన పైన కేసు పెట్టారని బీబీసీ రాసింది. అంటే 2017లో ఆయన ఫర్నిచర్ని తరలిస్తే 2019లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులు గుర్తించి బయటకు తీశారు. అంతవరకు ఆ వ్యవహారం బయటే లేదు. అప్పటి వరకు తాను ఫర్నిచర్ని తీసుకెళ్లి తన ఇంట్లో పెట్టుకున్నానని కోడెల శివప్రసాదరావు కూడా చెప్పింది లేదు. మొత్తం వ్యవహారం బయటకు వచ్చిన తర్వాత అప్పుడు కోడెల శివప్రసాదరావు అవును ఫర్నిచర్ను తరలించింది నేను నిజమే, కానీ అది దొంగతనం కాదు, భద్రంగా ఉంటాయని నేను ఇంటికి తీసుకెళ్ళాను, దానికి విలువ కట్టి చెప్తే ఆ డబ్బు కూడా తాను చెల్లిస్తానని కోడెల శివప్రసాదరావు విజ్ఞప్తి చేసింది నిజం. కాకపోతే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంగీకరించింది కూడా నిజం. అంటే తరలించిన తర్వాత 2 ఏళ్లకు గుర్తించారు, అప్పటి వరకు లేదు. ఒకవేళ గుర్తించకపోతే కోడెల శివప్రసాదరావు కూడా తాను డబ్బులు చెల్లిస్తానని కూడా అని ఉండేవారు కాదేమో, అంగీకరించి ఉండేవారు కాదేమో. కానీ జగన్మోహన్ రెడ్డి విషయానికి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి నివాసంలో ఇప్పుడు అక్కడ ఫర్నిచర్ ఉన్నది నిజమే. కానీ ఎందుకుంది? మొన్నటి వరకు ఆయన ముఖ్యమంత్రి, తన నివాసాన్ని క్యాంపు కార్యాలయంగా చేసుకున్నారు. ఒక ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయానికి ఫర్నిచరు, ఇతర అవసరాలు అన్నీ ప్రభుత్వ ఖజానా నుండి తీసుకొని వెళ్ళి కొనుగోలు చేసి అక్కడ పెడతారు అన్నది అందరికీ తెలిసిందే. దీన్ని ఎవరైనా అంగీకరిస్తారు. జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి అయింది కూడా మొన్ననే, కొద్ది రోజులే అయింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఫర్నిచర్ ఉంది అన్నది అందరికీ తెలుసు, బహిరంగ రహస్యం. జగన్మోహన్ రెడ్డి ఏమి సచివాలయానికి వెళ్ళాల్సిన ఫర్నిచర్ని తీసుకెళ్ళి తన ఇంట్లో పెట్టుకోలేదు, తన క్యాంప్ ఆఫీస్లో పెట్టుకోలేదు, అధికారికంగానే పెట్టారు. ఎస్, మా దగ్గర ఈ ఫర్నిచర్ గవర్నమెంట్దే, కావాలంటే మీరు విలువ కడితే డబ్బులు చెల్లించేందుకైనా మేము సిద్ధంగా ఉన్నామని అధికారులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేఖ కూడా రాసింది. ఆ లేఖ రాయలేదేమో అధికారులు చెప్పొచ్చు కదా, లేదు. ఎందుకంటే వీళ్ళు లేఖ రాశారు, అధికారులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్న దానికోసం ఎదురు చూస్తున్నారు. ఒకవేళ అధికారులు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం లేదు ఆ ఫర్నిచర్ జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఉండడానికి లేదు అని అనుకొని తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి కూడా అభ్యంతరం తెలిపేది లేదు, దాచుకునే కూడా వీలు కాదు. కాబట్టి కోడెల శివప్రసాదరావుది 2 ఏళ్ల తర్వాత ఆ వ్యవహారం బయటకు వచ్చింది అధికారులు ఆరాధించినప్పుడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఫర్నిచర్ అనేది అందరికీ కళ్ళ ముందు కనపడుతోంది. ఆయన చెప్తూ ఉన్నారు, ఆ పార్టీ చెప్తోంది, డబ్బులు చెల్లించమంటే డబ్బులు చెల్లిస్తాం, లేకుంటే తీసుకెళ్ళండి అని చెప్తూ ఉన్నారు. కాబట్టి కోడెల శివప్రసాదరావుని దొంగ అన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి కూడా దొంగే అని అంటే దీన్ని అమాయకత్వం అనక ఏమనాలి?